మామిడాలనండి, అడ్వకేట్ని. అండ్ నా కొలీగ్ అరుంధతి గారు అండ్ మాధవ్ ఆల్సో. మేము ముగ్గురం అడ్వకేట్స్ని. We practice in High Court, sir. ఇక్కడ the basic thing, why did I come, ఎందుకు వచ్చానంటే ఇక్కడికి, Jai Hanuman అనే మూవీ టీజర్ రిలీజ్ చేశారండి ఇన్ the month of అక్టోబర్లో. ఏది? మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, which is represented by their producers Naveen Yerneni, Yelamanchili Ravishankar, and produced, directed by Prashanth Varma, acted by Rishab Shetty, award winner actor. సరే, ఇదంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ చూసినట్టయితే ఈ పోస్టర్ చూడండి సార్. ఈ పోస్టర్లో చూసినట్టయితే రిషబ్ శెట్టిని ఒక మైటీ మంకీ కింగ్ లాగా చూపించారు, సరే, విత్ మస్కులర్ బాడీ. కానీ ఇక్కడ చూసినట్టయితే ఆయన ఫేస్ మాత్రం హ్యూమన్ ఫేస్. అంటే ఇక్కడ ఏంటిది? హనుమాన్ అంటే మన భగవంతుడు హనుమాన్ని పూర్తిగా వ్యక్తీకరించి ఇక్కడ ఏంటంటే ఆయనని ఒక హ్యూమన్ లాగా చూపిస్తున్నారు ఫేస్కి వచ్చేసరికి. అంటే ఏంటిది ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే, ఈ మన రిషబ్ శెట్టిని ఫోకస్ ఎక్కువ చేసుకుంటూ, హనుమంతుని తక్కువ చేసుకుంటూ, ఆ యొక్క యాక్టర్, ఎందుకంటే ఆయన అవార్డు విన్నర్ యాక్టర్ కాబట్టి ఆయన ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ చేశారు. కాబట్టి ఈ నేను క్రిమినల్ కోర్ట్స్ లోపల కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజు నేను నా వాంగ్మూలం ఇచ్చాను అక్కడ. కా- అయితే ఇది ఒకటి. ఇప్పుడు ఈ జరిగినందుకు రేపు టుమారో ఒక దేవుడు ఎట్లా ఉంటాడు అంటే, హనుమంతుడు ఎట్లా ఉంటాడు అంటే నేను ప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అయితే నేనేం చేశాను, వేరే హనుమంతులని, అంటే డిఫరెంట్ కంట్రీస్ నుంచి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా ఆ పిక్చర్స్ తీసుకొచ్చాను. హనుమంతుణ్ణి వాల్మీకి రామాయణంలో కిష్కింద కాండలో చూపించబడ్డారు. అందులో అక్కడ ఒక మైటీ మంకీ కింగ్ అని చెప్తారు. కానీ ఇక్కడ పూర్తిగా వ్యక్తీకరించడం జరిగింది. ఇదే కానీ వీళ్ళని అను వీళ్ళని అప్రూవ్ చేసినట్టయితే, ఈ సినిమాని తీసినట్టయితే, రేపు మనము మన పిల్లలకి, యంగ్ జనరేషన్ వాళ్లకు చెప్పాల్సి వస్తుంది హనుమంతుడు మంకీ. ఎందుకంటే వాళ్ళకి, యంగ్ పీపుల్కి ఏమి తెలుస్తుంది? ఓ హను హనుమంతుడు అంటే ఒక మనిషి. అప్పుడు they contradict అస్. అంటే ఈ సిచ్యువేషన్ ఎట్లా వస్తుందంటే, మనం మనము రేపు మన గాడ్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇది జరిగినట్టయితే రేపు టుమారో.